నమస్తే తెలంగాణ అన్ఎంప్లాయిడ్ యూత్. నిరుద్యోగ సోదరి సోదరీమణులకు నా హృదయపూర్వ పూర్వక నమస్సుమాంజలి. సో రేపు జరిగే ఎలక్షన్స్లో మనం ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలి. మన వంతు ఓటుని ఆ, వేయాలి. సో లాస్ట్ టెన్ ఇయర్స్లో జరిగిన వృత్తాంతం అందరికి తెలిసిందే. సో ఎన్నో ఆశలతో, ఎన్నో ఊహలతోని తెలంగాణ మ్, ఆవిర్భావం కోసం మనం ఎంతో కా పాటు పడ్డాము. Being students, I was just degree final year student at the time of Telangana movement. I put all my efforts. So నాదిగా సొంతంగా నా రాష్ట్రము ఏర్పడుతుంది, ఆ, నా యొక్క స్వప్నం నెరవేరబోతుంది అని ఎంతో ఆ, ఆశగా నాలాంటి వాళ్ళు ఎంతోమంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్ పార్టిసిపేట్ చేశారు. సో నేను ఎలా ఫీల్ అయ్యానంటే, తెలంగాణ ఫామ్ అయిపోయిన వెంటనే గేట్స్ విప్పేస్తే ఆ ముందు వరుసలో ఫస్ట్, అప్పుడు ఏజ్ ఉండే కదా, at the age of twenty one we are eligible for applying for any government exam. State గవర్నమెంట్లో వేసే ఏ ఎగ్జామ్ అయినా మనం ఎలిజిబుల్ కదా. So I felt very enthusiastic. So I put my all efforts and participated in all the movements. Telangana government, K C R పిలిచిన ప్రతి ఒక్క దానికి ముందస్తుగా నేను, నా ఫ్రెండ్స్, మా కాలేజ్ తరఫున ఎంతో యాక్టివ్గా పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ నిరుద్యోగ యువతకి గత పది రెండు టర్మ్స్ ఆఫ్ ఎలక్షన్స్లో, పదేళ్ళలో జరిగిన ఆ, ఆ, అన్యాయము ఎలా ఉందంటే, సో గొంతుక విచ్చి ఆ, మాట్లాడండి అని చెప్పిన స్టూడెంట్సే గొంతు మూగబోయింది. I'm of I'm also one of the <laughs> victim of T S P S C government డిఫాల్ట్స్లో. So నేను చాలా ఆశలు పెట్టుకున్నాను. I was ready, eagerly waited for the notification as I Telangana started forming. So two thousand nine నుంచి మేము ఎంతో స్ట్రగుల్ చేశాము and started preparing for all the exams whatever T S P released. Notification కూడా వేసిన వెంటనే వెరీ ఇమీడియట్ రిలీజ్ అయిన నెక్స్ట్ డేనే అప్లై చేయడము, కాలేజెస్ని వదిలి, రెగ్యులర్ కాలేజెస్ని వదిలి, we un we were in libraries hours together. So చిన్న పిల్లల్ని వదిలేసి, ఫ్యామిలీని వదిలేసి, ప్రొద్దనక రాత్రనక చాలా కష్టపడి చదివినాము. So I was pregnant at the time of group two exam. Exam అయిపోయినాక ఫోర్త్ డేనే నాకు డెలివరీ అయింది. So that was I can't sit in the class room. నేను క్లాస్ రూమ్లో కూడా ఫిట్ కాలేదు. డ్యూ టు టేబుల్కి కూడా నేను ఫిట్ కాలేకపోయాను the table, because I was nine months pregnant by then, four days. అట్లా నాలాగా ఎంతోమంది ఆడపిల్లలు ఎగ్జామ్కి అన్నీ they we put all our Family efforts, sacrifice we made in all the way, but we are unfortunate that we don't మేము పెట్టినంత దానికి తగిన న్యాయం చేయలేదు గవర్నమెంట్ నుండి. So we regret for that, and సైకలాజికల్గా చాలా ఎఫెక్ట్ అయింది. చాలామంది యువత, they were distressed and lost confidence on the government. So ఇప్పుడైనా మన ఓటుని కరెక్ట్గా వినియోగించుకొని కరెక్ట్ పర్సన్స్కి వేసి, so age is also factor. మనము గడిచిపోయిన దానికి ఎవరు తిరిగి తీసుకురాలేదు. That's not a possible. Okay, happened is happened. What really matters is that ముందు రాబోయే రాబోయే తరమన్నా ఇట్లా నిరుద్యోగులతో ఆటలు ఆడుకోకుండా వాళ్ళని కూడా మనుషుల లెక్క భావించి, వాళ్ళకి ఆశలు, ఆశయాలు, జీవితాలు, ఫ్యామిలీ, పిల్లలు అన్నీ ఉంటాయని గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకోవాలి. నిరుద్యోగులకి whatever it might be, it might be B Ed, D Ed, groups, whatever might be the exam, చిన్నది కానివ్వండి, V R O, group four, anything, but unemployed youth will put all their life కూడా పెట్టి చదువుతామండి మేము. అట్లాంటి కసితో ఉన్న వాళ్ళము. So we lost our, can say that we lost our career, that's all. So that could not be recovered back. Anyways, రాబోయే గవర్నమెంట్ అయినా నిరుద్యోగులతో ఆటలు ఆడుకోకుండా ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళని ఒక మనుషులాగా ట్రీట్ చేసి, we are not expecting, as age is also end for exams, so we are not further going anything. But మాకన్నా జూనియర్స్ ఉంటారు, ఎంతో ఆశలతో వస్తారు. సో ఇవాళ రోజుల్లో మీరు చూస్తున్నారు, సైకలాజికల్గా ఎఫెక్ట్ అయిన వాళ్ళు ఎన్ని రకాల దారుణాలకు పాల్పడుతున్నారు. సమ్టైమ్స్ పేరెంట్స్ పేరెంట్స్ కూడా ఎంతో నమ్మకం పెట్టి పిల్లల్ని కోచింగ్ సెంటర్స్ కానీ పంపించడము, భూములు నగలు అమ్ముకొని ఎంత ఇన్వెస్ట్ చేసి పంపించారు. So yes, this is painful. Group two రాశాము, రిజల్ట్స్ రాలేవు. గ్రూప్ వన్ రాశాము, the government itself denied it one. And group two second time కూడా రాశాము, నో రిజల్ట్స్. సో ఇది చాలా painful chapter from last ten years. నిరుద్యోగులని చాలా సప్రెస్ చేశారు. సో we expect అందరూ నిరుద్యోగులు అందరూ ఒక గొంతుకగా మంచి గవర్నమెంట్ని ఎంచుకుందాము. <laughs> అరచేతిలో స్వర్గం చూపించకుండా కనీస న్యాయం చేసేటట్టున్నా సరిపోతుందండి. We are not expecting much more than that. At least our forthcoming generations, మా జూనియర్స్ అయినా బాగుంటుంది అని, వాళ్ళ ఫ్యూచర్ అయినా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క ఓటర్, నిరుద్యోగ ఓటర్స్, I target నిరుద్యోగ voters, unemployed youth, please do participate in the tomorrow's election and be a part of democracy. Thank you.